ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ నెల రోజులు నిలవ ఉండే టమాటా పచ్చడి చూపించున్నాను. ఏ రకంగా చేస్తున్నానో నేను చేసే విధానంలో చూపిస్తాను చూడండి. ఇవి కావాల్సిన సరుకులు: టమాటాలు, ఈ మాత్రం టమాటాలు. ఇగో కావాల్సిన సరుకులు పోపు సరుకులు, ఇవన్నీ పోపు సరుకులు. ఏమో కారం, మెంతిపిండి, పసుపు, ఉప్పు, ఇదిగో చింతపండు మాత్రం కావాలి. ఎల్లుల్లిపాయలు ఇగో రేకలు, ఇంత మట్టుకే కావాలి. ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఓ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ పెట్టి బెల్ ఐకాన్ కొట్టండి. ఓకేనా? ప్రాసెస్ చూపించండి రండి. చూపించు. ఇదిగోండి, నా నాలుగు ముక్కల కింద కోసాను. ఇగో చిన్న చిన్న ముక్కల కింద. మరి ఇప్పుడు ఈ నూనెలోని ఈ చెంచాతోటి మూడు చెంచాలు నూనె పోసాను. పెద్ద చెంచా. ఇవన్నీ మగ్గబెట్టేసుకోవాలండి. మగ్గితే అయిపోయి ఎంత ఉండవండి. ఇదిగో చింతపండు, ఇదిగో చింతపండు మాత్రం చింతపండు. అదిగోండి టమాటాలో నీళ్ళు ఊరినాయండి. ఇదిగో మీకు చూపించాను కదా ఈ చింతపండు. ఈ చింతపండు ఇందులోనే వేసేస్తున్నాను. ఇది అది కలిపి నాంత మగ్గుతుంది. మగ్గిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది ఇలా నానబెట్టేసి మగ్గుతూ ఉంటుంది అందులో నీళ్ళల్లోనే ఇది మగ్గుద్ది. ఇదేమో కొంచెం సిమ్లీలో పెట్టుకుంటున్నాను. తర్వాత మూత వేసేస్తున్నాను. మూత వేసేసి తర్వాత ప్రాసెస్ చూపిస్తానండి. ఇదిగోండి ఇలాగా నూనె తేరుతుంది. మళ్ళీ పసుపు వేసి తిప్పేయాలి. వేసి ఇదిగో కారం, ఇదిగోండి కారం ఈ మాత్రం, ఇదిగో ఉప్పు ఈ మాత్రం వేస్తున్నానండి. ఇదిగో మెంతి పిండి ఈ మాత్రం వేస్తున్నాను. ఏండి ఇదిగో చూడండి కారం వేసేస్తున్నాను.
గాజు గ్లాసు. ఇది తక్కువగా ఉప్పు, ఇదిగో మెంతి పిండి. ఓకేండి, ఇప్పుడు కలిపేస్తున్నాను. కలిపేసి తాలింపు పెట్టాలండి. తాలింపు పెట్టి చల్లారాక ఒక గాలి దొరకని డబ్బాలో పెట్టుకుంటే ఓ నెల ఆడ వస్తుందండి. నెల ఏమొచ్చేదిలేండి, చట్నీలు గట్లకి అయ్యే పోద్ది. తయారైపోయింది. తాలింపు పెడుతున్నాను. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు వేసాను ముందు. ఇగో వేగుతుండగా మెంతులు వేయాలి. తర్వాత మెంతులు కొంచెం బాగా వేగితే కమ్మగా బాగుంటాయి. ఇదిగోండి మినపప్పు, శనగపప్పు, ఇదిగోండి ఆవాల, కరివేపాకు వేసానండి. ఒక క్షణం ఆగి ఇగో జీలకర్ర వేసేస్తాను. ఇదిగోండి ఇలాగంటుందా. ఇక నన్ను వేసేస్తున్నాను, జీలకర్ర అన్నీ వేసేస్తున్నాను. దోరగా వేగాక ఇదిగోండి ఆవాలు చిటపట్టలు ఆడిపోతున్నాయి కదా, ఇంకా అన్నీ వేగిపోయినట్టేనండి. ఇదిగోండి కట్టేస్తున్నాను స్టవ్. ఇక ఇందులో వేసేస్తున్నాను తాలింపు. తాలింపు ఇందులో వేసేసానండి. తాలింపు వేసేసి కలిపేసి చల్లారాక ఒక మంచి డబ్బాలో చక్కగా పెట్టుకుంటే అండి ఏమీ పాడవదండి, నెలలున్నా ఉంటుందండి. ఇంక మిక్సీతో పని లేదండి, ఇంకేనండి ఇంతేనండి పచ్చడి. మిక్సీ రోళ్ళు రోకలు ఏమి అక్కర్లేదండి, ఇంక ఇంతేనండి పచ్చడి. ఇలా వేసుకు తినటమే. అదిగోండి చూడండి. ఇంకా కా ఇంకా మిక్సీలో ఏం ఏం అక్కర్లేదండి. అదిగోండి పచ్చడి చూసారా ఎంత బాగుందోనండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. కాకపోతే దాని మీద ఒక చెంచా ఉప్పు పడిందండి, అంతే. కరెక్ట్గా సరిపోయిందండి అన్నీ. చాలా బాగా టేస్ట్గా ఉందండి పచ్చడి. ఇలా చేసుకోండి, మిక్సీలు అక్కర్లేదు, రోళ్ళు అక్కర్లేదు, రోకళ్ళు అక్కర్లేదు, ఏమి అక్కర్లేదు. కానీ నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి. పచ్చడి ఇంకంతేనండి. ఓ డబ్బాలో పెడతాను, చూపిస్తానండి. ఓకేనండి.
అదిగో ఇదిగో పచ్చడి ఇలా అయిందండి, చల్లారింది. ఇదిగో చల్లారింది. ఇదిగో ఈ బాక్స్లో పెడుతున్నాను, ఇది డబ్బాలో పెడుతున్నాను. చక్కెర కడిగేసింది. ఇది ఇందులో పెడుతున్నాను పచ్చడి. ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి. పెట్టుకుని ఉంచుకుంటే వారం రోజులు పదిహేను రోజులు వస్తుందండి పచ్చడి. నిలవ ఉంటుందండి, నెలలు ఉంటుంది నిలవ, ఏం అవ్వదు. ఓకేనండి. మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఉంచుకుని వారం వారం రోజులు పదిహేను రోజులు వస్తుందిలేండి మాకు. అయితే ఇంకా మిక్సీ అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు, అలా చేసేసుకోవచ్చు. అలా తాలింపు పెట్టేసుకోవడమే. చక్కగా ఉంది పచ్చడి, చాలా టేస్ట్గా ఉంది. అలా చేసుకోండి మీరు. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఓకేనండి, ఉంటానండి. తప్పకుండా చూడండి, గంటేయకండి. ఓకేనా? సరే.